Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ మంత్రి ఓటమే టార్గెట్గా వైసీపీ నుంచి బలమైన నేత. ప్రకాశం జిల్లా రాజకీయాలపై దృష్టి పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా అద్దంకి, చీరాల నియోజకవర్గాలను సెట్ చేసే పనిలో పడ్డారు. అక్కడ సమర్థవంతమైన నాయకత్వాలను బరిలో దించాలని చూస్తున్నారు. ముఖ్యంగా అద్దంకి నియోజకవర్గంలో ఓ యువనేతకు బాధ్యతలు అప్పగించాలని భావిస్తున్నారు. 2029 ఎన్నికలను టార్గెట్ చేసుకుని ఒక నిర్ణయానికి వచ్చారు. ప్రస్తుతం అద్దంకి నియోజకవర్గానికి గొట్టిపాటి రవికుమార్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రస్తుతం కూటమి కేబినెట్లో మంత్రిగా కూడా ఉన్నారు. ఆయన దూకుడును తట్టుకుని నిలబడే నేత కోసం అన్వేషించారు జగన్. చివరకు గొట్టిపాటి రవికుమార్ సామాజిక వర్గానికి చెందిన నేతను తెరపైకి తెచ్చారు. రెండు కుటుంబాల వైరం అద్దంకి నియోజకవర్గంలో పాతుకుపోయారు గొట్టిపాటి రవికుమార్. అద్దంకి అంటే ముందుగా గుర్తుకొచ్చేది గొట్టిపాటి, కరణం కుటుంబాలే. ఈ రెండు కుటుంబాలు కమ్మ సామాజిక వర్గానికి చెందినవే. దీంతో ఈ రెండు కుటుంబాల మధ్య నువ్వా నేనా అన్నట్టు పరిస్థితి ఉండేది. కాంగ్రెస్ ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు గొట్టిపాటి రవికుమార్. తెలుగుదేశంలో సుదీర్ఘకాలం కొనసాగారు karanam balaram. అయితే 2009 తరువాత అద్దంకిలో గడ్డు పరిస్థితులను ఎదుర్కొన్నారు karanam balaram. 2019లో ఇదే గొట్టిపాటి రవికుమార్ కారణంగా కరణం బలరాంను చీరాలకు పంపించారు చంద్రబాబు. అయితే గొట్టిపాటి రవికుమార్ టీడీపీలోకి ఎంట్రీ ఇవ్వగా కరణం బలరాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లిపోయారు. ఈ ఇద్దరు నేతల మధ్య దశాబ్దాల వైరం నడుస్తూనే ఉంది. అందుకే గొట్టిపాటి రవికుమార్ హవాకు చెక్ చెప్పాలంటే కరణం కుటుంబం అయితే సరిపోతుందని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. 2009లో కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో దిగారు గొట్టిపాటి రవికుమార్. ఆ ఎన్నికలలో కరణం బలరాంపై విజయం సాధించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావంతో ఆ పార్టీలో చేరారు. 2014 ఎన్నికలలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. అయితే కొద్ది రోజులకే తెలుగుదేశం పార్టీలోకి ఫిరాయించారు. 2019 ఎన్నికలలో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేశారు రవికుమార్. జగన్ ప్రభంజనంలో సైతం విజయం సాధించారు. అయితే అప్పటి వరకు అక్కడ ఉన్న కరణం బలరాంను చీరాలకు పంపించారు చంద్రబాబు. ఆ ఎన్నికలలో జగన్ ప్రపంచాన్ని తట్టుకొని మరీ గెలిచారు karanam balaram. అయితే తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించారు. 2024 ఎన్నికలలో అద్దంకి నుంచి గెలిచిన రవికుమార్ మంత్రి అయ్యారు. karanam balaram కుమారుడు వెంకటేష్ చీరాల నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అయితే అద్దంకిలో 2024 ఎన్నికలలో hanimireddy పోటీ చేశారు. కానీ ఓటమి చవిచూశారు. ఓడిపోయిన నాటి నుంచి నియోజకవర్గ ముఖం చూడడం లేదు. దీంతో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నాయి. దానిని సెట్ చేసే పనిలో పడ్డారు జగన్మోహన్ రెడ్డి. కరణం వెంకటేష్కు అద్దంకి బాధ్యతలు అప్పగించాలని ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. అదే జరిగితే గొట్టిపాటి దూకుడుకు కొంత కళ్లెం వేయొచ్చని అంచనాకు వస్తున్నారు. అయితే karanam balaram టీడీపీలోకి వెళతారనే ప్రచారం నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పిలిచి మాట్లాడినట్లు తెలుస్తోంది. త్వరలో నియోజకవర్గ ఇన్ఛార్జిగా karanam venkatesh పేరును ఖరారు చేస్తారని ప్రచారం జరుగుతోంది.